జాతీయ పురస్కారానికి ఎంపికైన జి ముక్తార్ అహ్మద్. చిత్తూరు జైహింద్ మార్కెట్ ఉర్దూ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు జి ముక్తార్ అహ్మద్ కు అరుదైన గౌరవం దక్కింది. ఢిల్లీకి చెందిన National Urdu Teachers Award Ghalib Academy Delhi ఇరవై ఆరు పది రెండు వేల ఇరవై ఐదు జాతీయ స్థాయి సంస్థ అయిన క్వామీ ఉర్దూ శిక్షక్ కర్మాచారి సంఘ్ ఆయన్ను జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడిగా ప్రకటించింది. ఈ మేరకు ఆయన ఈ నెల ఇరవై ఆరున ఢిల్లీలో అవార్డును స్వీకరించనున్నారు. గత ఇరవై మూడు సంవత్సరాలుగా ఉపాధ్యాయ వృత్తిలో అనుభవజ్ఞత చాటుతూ ఎంతో మంది విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దారు. ఉపాధ్యాయ వృత్తితో పాటు సామాజిక సేవలో కూడా ముందుంటూ పదమూడు సార్లు రక్తదానం చేసి కెరీర్ గైడెన్స్ తదితర కార్యక్రమాలు నిర్వహించారు. ప్రకృతి సంరక్షకుడిగా నేచురల్ లవర్స్ అసోసియేషన్లో కూడా తన వంతు కృషి చేశారు.